హాయ్ అండి, మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి మహిళలకు అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. మహిళలకు భారీ గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. ఈ సంవత్సరము జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మూడవసారి కేంద్రంలో అధికారాన్ని చేపట్టింది. ఈ క్రమంలో మధ్యతరగతి ప్రజలకు మోడీ సర్కార్ మరో శుభవార్త చెప్పనున్నట్లు తల సమాచారం. అయితే కేంద్రం ఎన్నికల ముందు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద ఎల్పీజీ సిలిండర్పై మూడు వందల రూపాయలు తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. కాగా మరోసారి మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరుణంలో ఈ సబ్సిడీ పథకం మరో ఎనిమిది నెలల పాటు కొనసాగే అవకాశం ఉందని కేంద్ర వర్గాలు అయితే తెలియజేశాయి. ప్రస్తుతం హైదరాబాద్ రీజియన్ పరిధిలో గ్యాస్ సిలిండర్ ధర ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలుగా ఉంది. ఈ కేంద్రం మరోసారి ఈ పథకాన్ని పొడిగిస్తారని వార్తలు వస్తున్న నేపథ్యంలో లబ్ధిదారులకు ఐదు వందల యాభై ఐదు రూపాయలకే ఎల్పిజి గ్యాస్ సిలిండర్ అయితే లభించనుంది. ఈ లెక్కన కేంద్ర మంత్రి ఉజ్వల యోజన పథకం కింద లబ్ధిదారులు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎల్పిజి సిలిండర్లపై మూడు వందల రూపాయల సబ్సిడీ పొందుతారు. కేంద్ర కేంద్రం అయితే లబ్ధిదారులకు ప్రతి ఏడాది ఈ పథకం కింద పన్నెండు రిఫిల్స్ అయితే సరఫరా చేస్తుంది. పద్నాలుగు పాయింట్ రెండు కిలోల సిలిండర్పై మాత్రమే ఈ మూడు వందల సబ్సిడీ లభిస్తుందని కేంద్ర ప్రభుత్వం ఇదివరకు తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఈ స్కీమ్ లబ్ధిదారుల సంఖ్య దాదాపు తొమ్మిది కోట్లకు పైగా ఉంది. కట్టెల పొయ్యి బాధ నుంచి మహిళలకు ఆరోగ్యం కాపాడడం, శుభ్రమైన వంట వైపు పేద కుటుంబాలను తీసుకురావడం ఈ ఉజ్వల యోజన పథకం యొక్క ముఖ్య లక్ష్యం. సో ఈ పథకాన్ని అయితే మనకు మరొక సంవత్సరాన్ని అయితే పొడిగించనున్నట్లు సమాచారం. ఎవరైతే ఉజ్వల యోజన పథకం లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికైతే ఈ ఐదు వందల యాభై ఐదు రూపాయలకు సిలిండర్ అయితే అందించనున్నారు.